మాకు ఒప్పుకుంది అద్దతులమే, కానీ తెచ్చింది. ఎప్పుడెప్పుడు చూడాలి, ఏమేమి తీసుకొచ్చిండు. అక్కడనే ఓపెన్ చేయమమ్మ. మా మామయ్య మా కోసం ఏమేమి సామాన్ తెచ్చిండో చూసే ముందు మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా. మొన్న మా మామయ్య Dubai నుంచి వచ్చేది వీడియో అప్లోడ్ చేసిన కదా, దానికి కొందరు కామెంట్ చేసిర్రు. మేము ఎప్పుడైనా కానీ బ్యాడ్ కామెంట్లు వస్తే దాదాపు పట్టించుకోము, కానీ ఒక అతను మాత్రం గలీజ్గా కామెంట్ పెట్టిండు. నాకేమనిపించిందంటే ఆ కామెంట్ చేసేటప్పుడు వాళ్ళ అమ్మ నాన్న గుర్తుకు రాలేదా అసలు, మరి ఇంత దారుణంగా కామెంట్లు చేస్తారా అనిపించింది. ఎట్లా కామెంట్ చేయాలి? నవ్య నీ ముక్కు మంచి లేదు, శివాజన్న నీ డ్రెస్సింగ్ స్టైల్ మంచిగా లేదు, మీరు మంచి లేరు, మీ వీడియోస్ చూడబుద్ధి అయితే లేదు, అట్లా కామెంట్ చేస్తే ఏం కాదు, అది మీ ఒపీనియన్. దానివల్ల మేము మార్చుకునేది ఉంటే ఏమన్నా మార్చుకుంటాం. కానీ గలీజ్గా కామెంట్ చేస్తే బాధ అనిపిస్తుంది, కోపం వస్తుంది. ఒకటే చెప్తున్నా, తప్పుడు కామెంట్లు చేసేవాళ్ళు మీకు వీడియో చూడకబుద్ధి కాకపోతే స్కిప్ చేయండి. ఎందుకంటే మాకు చుట్టాల దాంట్లో ఒక విలువ ఉన్నది, ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్యామిలీ ఉన్నారు, అందరూ కామెంట్లు చదువుతారు, కొంచెం మంచి అనిపించదు. మా గురించి అయితే మేము పట్టించుకోము, ఈ జనరేషన్లో అన్నీ కామనే కదా అని చెప్పేసి ఇసిపెడతాం. కానీ ఫ్యామిలీ వాళ్ళని, మా ఫ్యామిలీ తరపున మా అమ్మ నాన్నని, వీళ్ళమ్మ నాన్నని, వాళ్ళ గురించి కామెంట్లు చేస్తే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి బాధ అనిపిస్తుంది, ఏం మంచిగా అనిపించదు. అందుకే చెప్తున్నా, కొంచెం వెనుక ముందు చూసుకొని కామెంట్ చేయుర్రి. కామెంట్ చేయడం తప్పు అంటలేను, తప్పుడు కామెంట్లు చేయడం తప్పు అంటున్నా. నేను ఆ కామెంట్లు పెడతా అనుకున్నా, కానీ అది గలీజ్ కామెంటు, ఎట్లా పెట్టబుద్ధి అవుతుంది? అలా అతని ఫోటో లేదు, పేరు అవుతున్నది, ఆ పేరు అదో కాదో తెలియదు, యూట్యూబ్లో ఐడి మాత్రం అదే పేరు ఉన్నది. ఆ పేరు నేను పెడదాం అనుకున్నా, కానీ అవే చూసి అద్దు అంటుంది. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, అలా దాంట్లో నువ్వేనారా ఈ కామెంట్ చేసింది అట్లా ఇట్లా అంటారు.
వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా తెలుస్తుంది, నువ్వేనా నువ్వేనా అన్నట్టు ఉంటుంది కదా.
మళ్ళీ అదొకటి, ఒకటే పేరు వందల మందికి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు తరుణ్ ముదిరాజు ఉన్నది, ఇది వందల మందికి ఉంటుంది పేరు. అరే నువ్వేనారా నువ్వేనారా అని అట్లా కూడా అడుగుతారు. ఎవరైతే తప్పుడు కామెంట్ చేసిరో వాళ్ళకైతే తెలుస్తుంది కదా నేనే ఆ కామెంట్ చేసినా అని. వాళ్ళ కోసమే చెప్తున్నా, కొంచెం చూసుకొని పెట్టండి, బాధ పెట్టద్దు మనుషుల్ని. మీకు ఎట్లా కామెంట్ పెట్టబుద్ధి అయితే అది పెట్టండి, మీ ఒపీనియన్, కానీ
తిట్లు తిట్టకండి జర.
అసుంటివి పెట్టకండి ప్లీజ్. ఇంకా కొంతమంది కామెంట్ చేసిర్రు ఏంటిదంటే, శివాజన్న నువ్వు ఎయిర్పోర్ట్లో తినేటప్పుడు ఎవరు వీడియో తీసిర్రని. నేను ఒక అతన్ని అడిగిన, అతను వచ్చి వీడియో తీసిండు, అతనికి thank you. ఇంకా మరి నవ్యకు డౌట్ రాలేదా అట్లా ఇట్లా అని చాలామంది అడుగుతుర్రు. నేను చాలాసార్లు నవ్యకు చెప్పకుండా పోయినా, చెప్పినా కానీ ఒక ఐదారు రోజులు పోతా కదా, నవ్య ఫోన్ చేయదు నాకు. ఇప్పుడు పోయి నైట్ అయినా రేపైనా ఎల్లుండైనా మూడు రోజులైనా ఫోన్ చేయదు, ఎందుకంటే నా మీద నమ్మకం ఎక్కువ. ఇంకా ఇంకో కొంతమంది ఏమైనా కామెంట్ చేసిర్రంటే, శివాజన్న మీ మామయ్య నీకు బంగారం తెత్తుండు అందుకోసమే ఎయిర్పోర్ట్కి అయినావు కదా అని చెప్పేసి. అట్లేం లేదు, నా మనసు అలాంటిది కాదు. ఇన్ని రోజుల నుంచి నన్ను యూత్తురు, మీరు బాగానే అర్థం చేసుకున్నారు అనుకున్నా, కానీ కొంతమంది అలా కామెంట్ చేసేసరికి బాధ అనిపించింది. నేను మా అమ్మ నాన్నని మా అత్తమామని ఇద్దరిని సమానం చూసుకుంటా, ఇద్దరిని ఒకటే రకంగా చూసుకుంటా, వాళ్ళంతనో వీళ్ళంతనే అనుకుంటా. నాకు ఆ ఫీలింగ్ ఏముండదు, అది పెడితేనే చూసుకోవాలి ఇది పెడితేనే చూసుకోవాలని చెప్పేసి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మామయ్య ఏమేమి సామాన్ తీసుకొచ్చిండో చూద్దాం.
అసలు ఏం తెచ్చిండో తెలియదు, ఇక డాడీకి ఇష్టమైంది తెచ్చిండు కాబట్టి ఎవరికెవరికి ఏం తెచ్చిండో అది తీసుకుందాం. ఆతృత బాగా చెప్పకున్నా కానీ
ఎప్పుడెప్పుడు చూడాలి ఏమేమి తీసుకొచ్చిండు.
సిగ్గు బాగా మళ్ళా
అక్కనే ఓపెన్ చేయమమ్మ. తాత సంబరం అవుతుంది దానికి.
నీకే తెచ్చినా నీకే
అది ఇగో ఇది నీకే మంచిదేనా?
శిరీష చాపి అక్కడ పెట్టు.
తాళం.
ఇవి నూనె డబ్బాలు వాళ్ళ అమ్మకును మా నవ్య
అదా సిట్టికి సిట్టికి మన నాయన కొంచెం
అసలు ఈ నూనె డబ్బాలు ఎందుకు తీసుకొచ్చిండంటే, మామయ్య ఫస్ట్ వచ్చినప్పుడు, చిన్నప్పుడు వచ్చినప్పుడు వీళ్ళు ఆ నూనె పెట్టుకుంటే ఎంటికలు మంచిగా ఉన్నాయంట, ఒక్కటి ఊసిపోలేవంట.
చిన్నప్పుడు ఎంటికలు
అందుకే మళ్ళా మళ్ళీ తీసుకొచ్చిర్రు.
నాకు కాదు, నందన్ పుట్టినాక డెలివరీ అయినాక హెయిర్ మొత్తం ఊడిపోవడైంది. మళ్ళీ ఇదే నూనె కంటిన్యూ చేస్తే కొంచెం బెటర్ హెయిర్.
ఇంకా మీ అత్తమ్మకి ఇచ్చేది ఇది వాళ్ళ అమ్మకి తెచ్చింది.
సమానం తెచ్చిండు.
నేను అదే అన్నా, నాకు ఎక్కువ తెలియదు, నేను చెప్తా అలాగే ఒకటి తీసుకుంటా.
నువ్వు ఉంటే నాకు
నేను అదే అన్నా, నాకు ఎక్కువ తెలియదు, నేను చెప్తా అలాగే ఒకటి తీసుకుంటా.
నువ్వు ఉంటే నాకు.
ఏ
కాదు బావా, ఎంతైనా ఫస్ట్ నేనే కాబట్టి ఫస్ట్ వస్తువులన్నీ నాయ నాకు ఇచ్చేస్తుండు, నెక్స్ట్ ఆడి కాబట్టి ఆయనకి ఇచ్చేస్తాడు.
అరే ఇది తమ్ముడికి
తీసుకో, ఇస్తా, నాకు కవర్ కావాలి.
అమ్మో, ఇలా కొన్ని పడ్డాయి అంటే కావాలి చూసినావా?
శ్రీనాథు
అక్కకు అంటే ఒక్కటి కూడా అక్క కొనియడు.
శ్రీనాథ్కి అది
అబ్బో ఒక్కటి కూడా నాకు తెలియదు, నాకింకా ఎక్స్ట్రా కావాలని అంటుండు.
శ్రీనాథ్కి ఇది
శ్రీనాథ్కి చిన్న ప్యాకెట్ వచ్చింది.
ఇదిగో ఇది బుజ్జికి, ఇగో ఇది శ్రీనాథ్కు,
అమ్మా
ఇగో ఇది బుజ్జికి, ఇది శ్రీనాథ్ది, ఇగో ఇది బుజ్జిది, ఇది శ్రీనాథ్ది,
అమ్మో ఎన్నున్నాయి ఇవి?
ఇగో ఇది బుజ్జిది, ఇది శ్రీనాథ్ది, ఇగో ఇది బుజ్జిది, ఇగో ఇది శ్రీనాథ్ది,
ముందు బాగానే తయారైంది ఇది.
ఇగో ఇగో ఇది బుజ్జి, ఇది బుజ్జిది, శ్రీనాథ్ నేనే తీసేసుకుండు.
అయితే ఇంకున్నాయి.
బుజ్జిది, ఇగో ఇది శ్రీనాథ్ది.
అర్థమైందా? ఇది వేరే ఖర్జూరా, ఇది వేరే ఖర్జూరా, Different different.
ఓకే ఓకే అర్థమైంది అర్థమైంది.
అది తెచ్చినది గరం కోటు,
నందన్కి తెస్తా అన్నాడు.
ఇగో ప్యాంటు అనుకోని రెండు తీసుకొచ్చిన.
ఒకటి ఇస్తాం, ఇంకొకటి ఇస్తా.
Dubai బట్టలు వేసుకుంటుండంటే
మోడల్ పాయింట్లు మోడల్ ఇల్లేనందే
ఇంకో పాయింట్ లేదు.
ఏ ఉంటుంది.
తీసిరి.
ఓలు ముట్టలే ఇళ్ళకెళ్ళి కానీ సైడ్కుంటే
సైడ్లో పెట్టి.
ఏంటిది అది?
ఫోన్ నాకే తెచ్చిండు.
మామయ్య కొత్త ఫోన్ వాళ్ళది.
మా అమ్మకు
అయ్యో ఇది వాళ్ళ అమ్మ కొరకు తెచ్చింది.
ఎవరికి నాకు ఏమి ఇవ్వలేడు కదా.
మా అత్తమ్మ ఫోను ఇంగో మొత్తం పగిలిపోయింది, ఆయన మంచి లేదు, పాతగా అయిపోయింది అన్నమాట.
అది ఐదు సంవత్సరాల నుంచి కాపాడుకుంటా కాపాడుకుంటా ఒక్క రోజు కూడా రిపేర్ తీయకుండా మా డాడీ వచ్చేదాకా ఐదు సంవత్సరాల దాకా కాపాడింది. ఇక ఇప్పుడేమో కొత్త ఫోన్ మంచిగా
మామయ్య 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 చేతుల కంచెలు ఇస్తాడు.
అయ్యో వాళ్ళ అమ్మకి ఇచ్చిన ఫోన్.
సిరినా నందని నందని నందన్ కాదు.
ఇల్లు ఒక పాయింట్ ఉంది.
అయ్యో ఇంకోటి ఇంకో పాయింట్ శ్రీనాకు తెచ్చింది.
పో, అద్దరిపోయింది పో. రిబ్బు పాయింట్లు బాగా ఇష్టం నాకు.
వావ్,
అయ్యో ఈ బెడ్ షీట్ బెడ్ షీట్ తీసుకొచ్చిన
అన్నీ నీకు నచ్చినాయి వస్తున్నాయి పాయింట్లల్లా.
ఇవేంటి?
బెడ్షీట్
బెడ్షీట్లు మంచిగా ఉన్నాయి.
బెడ్ షీట్. ఇక ఇది ఈ షర్ట్ నాది, ఈ ప్యాంట్ నాది, ఇగో ఈ ప్యాంట్ నా కొరకే, ఇగో ఈ ప్యాంట్ నా కొరకే.
పోతాడు పోంగా.
ఇగో సిరినాకు తెచ్చిన పాల పాల ప్యాకెట్ నాకు బాగా ఇష్టం, ఆయన కూడా తీసుకొచ్చేసిన.
ఇదే నాకే రెండు తెచ్చిండు, అలా ఒకటి ఇప్పుకున్నారు ఎందుకంటే అది బయట నుండే. ఇది ఒకటి ఇలా బ్యాగులో ప్యాకింగ్ చేసిండు. ఇది నాకు, అది వాళ్ళకు, ఎందుకంటే మేము కూడా తాగుతాం కదా నందన్.
అయ్యో మనకు అలవాట్లేదు కాబట్టి అద్దు, ఎందుకంటే అభినందన కోసం మంచి బర్రె పిల్ల అన్న ఆవు పిల్లన మనం బయట నుంచి తెప్పించుకుందాం. కానీ ఇది అత్తమ్మకి, ఎందుకంటే అదే కాదు అత్తమ్మకు అప్పుడప్పుడు బయట ఛాయ్ తాగుతుంది కదా, తలకాయ నొప్పి అది ఇది.
ఈ పౌడర్ ఈ పౌడర్ అద్దంటావా? అత్తమ్మ కాదు, మా డాడీ రోజుకు నాలుగు ఛాయలు తాగుతాడు. ఎందుకంటే డ్యూటీలు ఉన్నప్పుడు ఛాయలు తాగడం అలవాటు. ఇక అట్లా రోజుకు మా మార్నింగ్, మధ్యాహ్నం, మళ్ళీ పడుకొని లేచినాక, మళ్ళీ సాయంత్రం నాలుగు.
అప్పుడు పని ఉంది కాబట్టి తాగిండు మామయ్య, ఇప్పుడు ఎక్కువ తాగకు సరేనా? అంత తీసుకో.
ఇగో నందన్ చూడు ఏం చేస్తుండో, అలా తాత ఇచ్చిన దాన్ని పట్టుకొని ఆడే తాగుతుండు. కానీ కానీ
అయ్యో ఇది లోపల కొన్ని చదువుతున్నాం కదా,
డాడీ ఇదంతా నువ్వే ప్యాకింగ్ చేసినావా అని?
ఫ్రెండ్స్ ప్యాకింగ్ ఇచ్చారు.
ఇగో ఈ అట్ట బయట నుంచి కొనుకొచ్చిండంట, ఈ ప్లాస్టర్ అల్లని తాడల్లని ఇక మంచిగా దగ్గరుండి ప్యాక్ చేయించిండు.
అలా ఫ్రెండ్స్ మంచిగా ప్యాకింగ్ చేసి పంపించారు. ఎవరైనా కానీ ఇంటికి పోతున్నారు అంటే ఒకరికొకరు సహాయం చేసుకుంటారు.
అవునవును.
పెద్ద పెద్ద సిల్వర్.
మీకు ఇయ్యలేదు ఇసండి.
ఇది ఇది సంతోష్కు అది సారీ శ్రీనాథ్
శ్రీ శ్రీనాథ్
శ్రీనాథ్కి బూట్లు.
ఇవి నాకు తెచ్చుకున్నా, అవసరమైతే మళ్ళీ కూడా చెప్తా, నాకు నాకు లేకుండా తాళ్ళకు ఉండాలి.
మా అమ్మకు
ఓకే.
ఏంటి?
ఇగో అలా మా మా సిరీసకు రెండు ఏది మనీ బ్యాగులు, మనీ ఇంకేంద్ర మనీ బ్యాగ్.
హ్యాండ్ బ్యాగ్, మనీ బ్యాగే కానీ
ఇగో సంతోష్ స్కూల్ కాడానికి నీళ్ళ బాటిల్, వాటర్ బాటిల్,
ఏది మరి నందన్కి
శ్రీనాథ్కు
దానికి ఎంత అయిపోతాడు?
బాటిల్
రెండు వందలు
సూపర్ ఉంది పో. వాటర్ బాటిల్,
ఇక పౌడర్ ఏంటి దీని పేరు ఉంది నాకు
Pond's
pan
Pond's powder.
మమ్మీగా కాదు, నన్ను మన శ్రీనాథ్కి
నాలుగు
శ్రీనాథ్
పౌడర్ బాగా పూసుకుంటాడు, సెంటు బాగా పెట్టుకుంటాడు.
సెంటు సెంటు బాగా.
ఇక ఇవి ఏంటి అంటే మిరాలు, లవంగాలు,
ఓకే ఓకే. హార్లిక్స్
హార్లిక్స్ ఏళ్ళు శ్రీనాథుకును నందన్ ఇద్దరు మామలు తాగుతారు.
శ్రీ నందన్
మామాళ్ళు తాగుతారు.
గ్యాస్ ఎత్తుండు.
ఇది మా ఊరోళ్ళది.
వాళ్ళు పంపించిరా?
కానీ మనం పోలేము మొన్న ఆల్రెడీ
ఓకే ఓకే.
ఇగో ఇది దీపావళికి లైట్లు తీసుకొచ్చేసిన రెండు డబ్బలు. ఇవి రెండు డబ్బలు దీపావళికి కానీ లైట్లు.
డబ్బాలు మంచిగా ఉన్నాయి అల్లనే.
మంచిగా ఉంటాయి.
మళ్ళా కాదు డాడీ, నువ్వు ఎప్పుడు తెచ్చినా అది ఒకవేళ ఇక్కడ రిపేర్ అయ్యేటట్టు కూడా
ప్యాక్ చేయాలి.
ఇది ఒకటి లైట్ తీసుకొచ్చేసిన
తేవాలి.
ఓ ఇది మచ్చలు గినుకోలేదు.
రిపేర్ కానీ.
లైటా?
మా
ఒక కిలోమీటర్ పోతుందట.
ఇది జోగిన పిల్లులు
జోగిన్ పెళ్ళిళ్ళయా? పోయి ఇచ్చేసి వచ్చినా మనం.
పోయి ఇచ్చేసాడు.
ఓకే.
ఇదిగో శ్రీనాథ్ తీస్తా
రెండు ఒకటి. ఇది పై బిల్డింగ్ పైన లైట్ పెట్టడానికి తీసుకొచ్చేది.
మంచిగా ఉంది.
లేదు, అది ఇరిపోయింది.
మంచిగా ఉంది.
ఎట్లా పెట్టుడు? సెట్ చేస్తాము.
సెట్ చేస్తాడు మామయ్య.
అయిపోయింది.
చెద్దర్లు చెద్దర్లు తీసుకున్నా చూసుకోరి. ఏ అన్ను అడ్డుకుంటే
నీళ్ళు
అవు అవు బతుకుంటుంది.
చెప్పిందే వినదు. ఇదిగో
అన్నీ నీకు ఏ సైజ్ నచ్చింది?
ఏం రెండు చెద్దర్లు ఉన్నా మీకు నచ్చింది.
మనకే కాదు, నందన్కి.
నాకు గిరి మాకు గిరి
ఆల్రెడీ కలర్ ఉంది కాబట్టి మరి.
ఈ కలర్ ఉంది కాబట్టి ఇది తీసుకోండి. మాకు ఈ కలర్ ఉంది.
ఈ కలర్ ఉంది కాబట్టి ఇక వేరే కలర్ తీసుకో, రెండు సేమే, అది డబుల్ బెడ్ చూసుకొని.
ఓపెన్
ఇది అభినందన్ కదా నవ్య?
డాడీ, నువ్వే ఓపెన్ చేయా.
నేను అన్ని అన్ని బిడ్డకు బిడ్డకు అనుకుంటే ఇచ్చిండు.
ఎస్కేప్ అయినా నన్
బిడ్డ కాబట్టి ఎందుకు కాబట్టి నాకు మనవడు కాబట్టి నా మనవడికి నేను ఇస్తా.
ఏ మామానికి ఇస్తుంది.
అని నా నందన్ అంటే పాను కాదు. ఏ నందులు టీచర్ నీకు ఇది మెత్తగా పడుకో.
ఇది అద్దు మాకు, వేరే కలర్, ఇది ఆ కలర్ ఉంది.
అదా ఇది తీసుకుంటావా?
తీసుకోరా, ఇది అయితే
ఇగో ఇది తీసుకో.
ఇది మంచిగా ఉంది.
ఇది
నా బ్యాగు నా బ్యాగు
నందాన్ని మంచిగా పడుకోబెట్టడానికి,
ఇగో
నా బ్యాగు
ఎందుకంటే కింద పడుకుంటున్నాం కదా, మెత్తగా ఉండాలి పిల్లలకు, హెడ్కైనా బాడీకైనా బాడీ పెయిన్స్ వస్తాయి కదా, అందుకనే అది మెత్తగా ఉండాలని చెప్పేసి ఇది ఒకటి తెమ్మని చెప్పిన.
మెత్తగా ఉంటుంది. ఏంటిది మామయ్య?
ఇగో ఇది తిరుపతి పోయేటప్పుడు సామాన్ పెట్టుకుని పోతేందుకు నేను హోటల్ మొక్కినాం తిరుపతికి. ఇగో అందుకొరకే తీసుకొచ్చేసి నేను బట్టలు పెట్టుకొని తిరుపతి పోతాం. ఇక
సరే మామయ్య, అయిపోయినాయా?
రేపే.
కాటన్ ఖాళీ.
బీడికి వస్తుందని అమ్మకాకుండా లేపడానికి కష్టం కాకుండా ఉంటుందని తీసుకొచ్చి డబ్బులు బీడికి వస్తుంది, మంచిగా ఉంటుంది.
అంటే ఎప్పుడన్నా ఉతికినా కానీ ఈజీగా లేస్తుంది నవ్య.
అలుగా ఉండాలి లేవడానికి. అంటే మొన్న ఒకసారి తెచ్చింది, అసలు ఇద్దరు ముగ్గురు పట్టినా లేవదు అది.
ఇగో అభినందన్, ఇగో ఇది నీ కొరకే చలి పెడుతుందని తీసుకొచ్చేసినాం, సరేనా
Thank you తాతయ్య. కదా అదొక
అక్క? ఇగో అల్లుడు తెచ్చిన సాయం చూసుకో.
ఓం నమ శివాయ.
మంచిగా ఉందా?
ఓ సూపర్ ఉంది. గట్టి గట్టి మాలి ఇది.
గట్టి మళ్ళీ అక్కడ బంగారు బాగా మంచిగా ఉంటుంది కాబట్టి అందుకే తెచ్చిన.
అట్లనా?
ఇక్కడ ఏమించమన్నాం కానీ అది
అరే అర్ధ తులం తెత్తని బగ్గ తెచ్చినావేంద్ర?
ఇక అల్లుడి బిడ్డ కంటే ఎక్కువనని తీసుకొచ్చేసిన.
తులం మూడు మాసాలు తెచ్చినావు అట్లనా?
అది ఎంత ఉంటుంది మామయ్య?
ఇది పన్నెండు మాసాల పది పది గుడిసెలు ఉంటుంది.
అంటే తులం మీద పది గురియాలు.
ఓ సూపర్ ఉంది.
ఎలాగలా ఉంటుంది అన్నమాట.
అత్తమ్మ ఎప్పుడు ఇయ్యమంటావు మరి? ఇయ్యాలకి ఇయ్యమంటావా?
ఎప్పుడు తీసుకోకపోలే
ఇదా? ఇది బేస్తా వేసుకున్నాడు అయితే బేస్తరం వేసుకోవాలి.
వేస్తాను.
బేస్తర్ నాడు మంచిది అన్నట్టు. బేస్తరం వేసుకుంటే బంగారం ఎక్కువ వస్తుంది.
సరే
బేస్తరమైనా చేపించుకోవాలి, బేస్తరమైనా వేసుకోవాలి, మంచిది.
సరే
అంటే గురువారం.
బేస్తర్ నాడు ఇస్తావా మరి?
వేస్తాను మరి.
సరే, ఎప్పుడంటే
బేస్తర్ నాడు ఇయ్యి, బేస్తర్ నాడు ఇయ్యి.
సరే మామయ్య, అది నీ దగ్గర పెట్టుకొని గురువారం నా మెడలేయు.
ఎప్పుడంటే అప్పుడు ఇస్తా, సరేనా? సరే.
నువ్వే తెచ్చినావు కాబట్టి నువ్వే మెడలు అయితే మంచిగా ఉంటుంది.
అల్లుని మీద అంత ప్రేమ నారా నీకు?
అంటే అల్లుడు అంటే వాళ్ళకంటే ఎక్కువ ఏమున్నది
లక్ష్మికి షైనే షైనే లేవు అని అల్లుడికి తెచ్చినావు
మరి, తప్పది. అల్లుడి బిడ్డ ముందు, తర్వాత భార్య గురించి తర్వాత ఆలోచిస్తాం.
అంతేనా?
ఇంకా అత్తమ్మకు పుస్తలు తట్టలేదుగా అమ్మ.
లేదు.
అమ్మా ఇగరా, ఇవి మన మన డాడీ కూడా తీసుకొచ్చిన, ఇవి డాడీ తప్ప, సరేనా?
వస్తుంది హీరో. అంటే ఫస్ట్ పెట్టుకొని తాతకిత్తది. వీలేదైనా సామాన్?
వీళ్ళు
ఆయన నీ దగ్గరనే ఉంటాడా? మనూరైనా ఒకటే కంపెనా?
ఒకటే కంపెనీ.
లక్కీ అల్లా ఒకటి ఫస్ట్.
మంచిగా ఉన్నారా మీరు? ఏమవుతారు శేఖర్?
భార్య
అది అతని భార్య శేఖరే కదా? అయ్యో
మల్లయ్య
మళ్ళీ
శేఖర్ మల్లయ్య వాళ్ళు మీ మామయ్య మీ భర్త అక్కడ ఉన్నాడు, నాకు సామాన్ అప్పచెప్పు మీకు ఇవ్వమని. ఇక డాడీ సామాన్ పంపించిండు.
చెప్పిండు.
నిన్ననే వచ్చిర్రు.
నిన్ననే వచ్చిన నేను, అందుకొరకు ఏదైనా అవసరాలు సామాన్లు ఉంటాయని తీసుకొచ్చాను. సరేనా? తాగిను. సరే మరి బాయ్. మళ్ళీ పోయేటప్పుడు ఏదైనా అవసరం పడితే నా నెంబర్ రాసుకో. ఇది నా పర్సనల్ నెంబరు. ఏమైనా డాడీ ఏమైనా పంపమంటే నాకు పంపిద్దు, సరేనా?
మామయ్య నీకు ఒకటి తెలుసా, ఇప్పుడు Dubai నుంచి వెళ్ళి వాళ్ళ సామాన్ మనం తీసుకొచ్చినాం కదా, వాళ్ళే మన దగ్గరికి వచ్చి తీసుకుపోవాలి. కానీ మనం తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చినాం చూడు. మళ్ళీ నువ్వేం చేసినావంటే మళ్ళీ అవసరం ఉంటే చెప్పుర్రి పోంగా సామాన్ తీసుకుపోతా అన్నారు. కానీ అందరు అట్లా ఉండరు. నేను చాలాసార్లు నాన్నను మా బాబాయ్ వాళ్ళు కూడా సామాన్ పంపించారు. కమ్మరిపల్లి నిజామాబాద్ పోయి కూడా తెచ్చుకున్నాం సామాన్. వాళ్ళైతే తెచ్చియలేరు, నీ మనసుడు వాళ్ళ మనసుడు, కానీ అందరు అట్లుండరుగా.
ఉండరు, అందరూ అలా ఉండరు.
మా నాన్న అయితే బయట నుంచి చాక్లెట్లు, బాదం పప్పు, జీడిపప్పు అవి తెచ్చిండు కదా, మా అత్తమ్మకు మా చార్మికి అయితే ఇద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే బయట నుంచి వెళ్ళి తెచ్చినాయి కాబట్టి తినాలనిపిస్తుంది. ఇక గనైతే మా దగ్గరనే తింటాడు.
ఈ చైను అల్లుని కోసం తెచ్చిన చైను. పెళ్ళప్పుడు మేము అర్ధ తులం పెడతాను ఒప్పుకున్నాం. ఒప్పుకున్నాం కానీ అప్పుడు వీలు కాక పెట్టలేదు. ఇక ఎట్లయినా నాకు మనడు పుట్టిండు, నాకు అన్ని సంతోషంగా ఉన్నా, నాకు బాధ్యత నా బిడ్డకు ఒక్కదే కాబట్టి నేను బాగా కట్నం కూడా బాగా పోయలేదు. అందుకోసమే తులం చైన్ తెమ్మన్నా. తులం చైన్ తెమ్మంటే తులం పది గురియలు తెచ్చిండు దుబాయ్దే. ఇక్కడనే చేయించుకోమన్నాడు కానీ నాకు మనసు ఒప్పలేదు. ఎందుకంటే నా అల్లుడికి మంచిగా గట్టిగా ఉండాలి, అక్కడ బంగారం చాలా మంచిగా ఉంటుంది, బాగా కల్తీ కలదు ఇలా. ఇక్కడ బంగారం బాగా కల్తీ కలుతుంది కాబట్టి ఈ బంగారం నేనే తెమ్మన్నా అక్కడికి వెళ్ళి.
ఒరిజినల్ ఉంటుంది, ఒరిజినల్ అన్నట్టు ఒరిజినల్ ఉంటుంది చేస్తాను.
అలా ఒరిజినల్ బంగారం కాబట్టి అక్కడికి వెళ్ళి తెచ్చిండు మా అల్లునికి. ఇంకా తులం చాలు ఈ అల్లునికి వెయ్యి.
ఓం నమ శివాయ, ఓం శ్రీమన్నారాయణ వాసుదేవాయ నమః. ముక్కోడి దేవులారా సూర్య భగవాన్. మొక్కుపోయిగా దేవుణ్ణి.
వీడియో అయితే చూసిరు కదా, ఈ వీడియోతో అందరికీ క్లారిటీ వచ్చిందనుకుంటా. నవ్యని ఇబ్బంది పెడితే నాకు ఈ చైన్ రాలేదు, మా అత్తమామ ప్రేమ వల్ల నాకు వచ్చింది. కొంతమంది అమ్మ నాన్న కొడుకుని బిడ్డని సమానం చూస్తారు. ఎవరైతే సమానం చూస్తారో బిడ్డకు ఎన్ని పెట్టినా తక్కువనే అనిపిస్తుంది. అట్లా అని ఎంత పెట్టినా పెట్టకున్నా కానీ మనం ఎదురు చూడొద్దు, ఆశపడద్దు. వాళ్ళు పెట్టేది పెడతారు, పెట్టిన దాంతోటే సంతోషపడాలి. నా కోరిక అయితే నెరవేరింది. ఎందుకంటే నేనైతే ఒక చైను అంటే బంగారు చైన్ మెడలేసుకోవాలని అనుకున్నా.
స్వతహాగా డబ్బులు జమ చేసుకొని మంచిగా కొనుక్కుందాం అనుకున్నా, కానీ ఎప్పుడూ వీలు కాలేదు. అంత పెద్ద అమౌంట్ ఒకటేసారి కావాలంటే కష్టమవుతుంది. ఇక మెల్లమెల్లగా జమ చేసుకుందాం అనుకుంటే ఆ జమ చేసుకునే కాస్త ఏదో ఒక ఖర్చులు అవుతూనే ఉంటాయి. ఆఖరికి అత్తే అనుకున్న దానికంటే ఎక్కువనే మా అత్తమామలు నాకు గిఫ్ట్ ఇచ్చిర్రు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసిరు కదా, ఇల్లు ఏమన్నా తప్పులుంటే క్షమించండి. Thank you for watching. Love you all. Bye.